హలో అండి అందరికీ. మీ పిల్లలు జంక్ ఫుడ్కి అలవాటు పడ్డారా? వాళ్ళకి హెల్తీ ఫుడ్ పెట్టాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండోయ్. ఈ ఇన్స్టాంట్ మల్టీ మిల్లెట్ ఉప్మాని చేసి పెట్టండి. ఈ siridhanyala upma రవ్వ ఇప్పుడు అన్ని మార్కెట్లో లభిస్తుంది. తొమ్మిది రకాల సిరిధాన్యాలను కలిపి ఒక్క రవ్వగా అందిస్తున్నారు. ఈ ఉప్మా ఒక్కటి చేసుకుంటే చాలండి, సిరిధాన్యాల్లో ఉండే పవర్ మొత్తం మీ పిల్లలకి వచ్చేస్తుంది. పిల్లలకి పెద్దలకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ వచ్చేస్తాయి. అదీ కాక ఉప్మాలో వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసి చేస్తాం కదా, ఇంకేముందండి, అద్భుతం కదా. ఇంకెందుకు లేటు, siridhanyala upma రవ్వ తెచ్చేసి పిల్లలకి ఇలా ఉప్మా చేసి పెట్టండి. క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లాన్ని అలాగే టమోటా, గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేశాను. మీకు కావాలంటే ఇంకే వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మూత పెట్టి ఇవన్నీ చక్కగా మగ్గిపోయాక ఒక కప్పు రవ్వ తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోండి. ఇంకో పొయ్యి మీద ఎసరికి కావాల్సిన వాటర్ని చక్కగా మరిగించుకోండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ అయితే సరిపోతాయి. మీకు ఇంకా ముద్దగా కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడే సాల్ట్ని కూడా యాడ్ చేసేయండి రుచికి తగ్గట్టు. ఈ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో ప్యాకెట్ మీద రాశారండి. భలే దాని యొక్క ఉప్మా చేయడం రాదా అంటారా? అవునులేండి, ఆవకైతే తింటే చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్.